సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గం చెన్నేకొత్తపల్లి మండల కేంద్రంలో ఆదివారం ఉదయం 11 గంటల 45 నిమిషాల సమయంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత రామగిరి, చెన్నేకొత్తపల్లి మండలాలకు సంబంధించిన 60 మంది రైతులకు 59 లక్షల రూపాయల విలువైన డ్రిప్ స్ప్రింక్లర్లను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత డ్రిప్ పరికరాలను రైతులకు అందించాలనే ఉద్దేశంతోనే నేడు రాప్తాడు నియోజకవర్గంలోని చెన్నేకొత్తపల్లి మండల కేంద్రంలో చెన్నేకొత్తపల్లి, రామగిరి, కనగానపల్లి మండలాలకు చెందిన 60 మంది రైతులకు 59 లక్షల రూపాయల విలువైన డ్రిప్ స్ప్రింక్లర్లను రైతులకు పంపిణీ చేస్తున్నామని, ఈ అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకుని భవిష్యత్తులో రైతులు మరింత అభివృద్ధి చెందాలన్నారు. డ్రిప్ పరికరాలు అవసరమైన ప్రతి ఒక్క రైతులకు అందించేందుకు తమ వంతు సహకారం ఎప్పుడూ అందిస్తానని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత పేర్కొన్నారు. అనంతరం చెన్నేకొత్తపల్లి, రామగిరి, కనగానపల్లి మండలాలకు చెందిన 60 మంది రైతులకు డ్రిప్ మరియు స్ప్రింక్లర్లను పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ అధికారులతో పాటు స్థానిక మండలాలకు సంబంధించిన రైతులు, తెలుగుదేశం పార్టీ నేతలంతా పాల్గొన్నారు.
ఇప్పుడే సుధాకర్ కూడా ఓ విషయం చెప్పారు, అక్క భూములు లేవు కానీ అలాంటి వాళ్ళకి ఈరోజు డ్రిప్పులు ఇస్తున్నారు, మరి ఏ విధంగా ఇస్తారని కొంతమంది రైతులు కూడా అడిగినారు. అది కూడా ముఖ్యంగా ఇక్కడున్న ఎవరైతే ఏజెన్సీ కంపెనీ వాళ్ళు ఉన్నారో వాళ్ళకు కూడా చెప్తున్నాం, మీరు కూడా వెళ్ళి పొలాల్లో వాళ్ళకు భూమి ఉందా లేదా చూసి మీరు కూడా చెయ్యాలని కూడా చెప్తున్నాం. ఇవి కూడా ఎవరికైనా ఒకే కుటుంబంలో 3, 4 ఇస్తున్నారు కానీ వాళ్ళకు భూములే లేవని కూడా నా ఊరుకు కంప్లైంట్ కూడా వస్తున్నాయి. అలాంటివి ఏదైనా ఉంటే అవి పక్కన పెట్టి ఎవరైతే పంట పెట్టే రైతన్నలకు మాత్రమే ఈ డ్రిప్ సిస్టమ్ ఇవ్వాలని ప్రత్యేకంగా కూడా నేను కోరుకుంటున్నాం. మనం ఇంట్లో ఉన్న ఇందాక మహిళా రైతు కూడా చెప్పింది, గతంలో మేము కూడా పొలాలకు పోయి సెలకబారు తీసుకొని నీళ్లు కట్టేవాళ్ళం, కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఇప్పుడు కాదు ముందే ముత్యాలరెడ్డి అన్నట్లు సింగపూర్ లో డ్రిప్ సిస్టమ్ చూసి మళ్ళా ప్రవేశపెట్టి తన కుప్పం నియోజకవర్గంలో ఫస్ట్ స్టార్ట్ చేసిన గొప్ప నాయకుడు మన అన్న చంద్రబాబు నాయుడు గారు. ఆ సిస్టమ్ మొత్తం అంతా రాష్ట్ర వ్యాప్తంగా రెండు జిల్లాలు రెండు రాష్ట్రాల్లో కూడా ఇది ప్రవేశపెట్టిన గొప్ప నాయకుడు కూడా మన అన్న చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పుకోవచ్చు. అందుకని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోండి. ఇప్పుడు జొన్నకు కానీ, మిరపకు కానీ, టమోటాకు కానీ, మొక్కజొన్నకు కానీ, అరటికి కానీ, పప్పాయికి కానీ ప్రతి ఒక్క దానికి మనం డ్రిప్ కూడా వాడుతున్నాం. డ్రిప్ సిస్టమ్ వల్ల ఎక్కడ నీళ్లు కూడా ఒక చుక్క వేస్ట్ కాకోకుండా మన పంట పొలాలకు కూడా పెట్టుకునే పరిస్థితులు కూడా ఏర్పడినాయి. అందుకని లాస్ట్ గవర్నమెంట్ లో ఇచ్చారు, అరకొర ఇచ్చిన కంపెనీల వాళ్ళు కూడా దాదాపు 1200 కోట్ల రూపాయలు బాకీలు కూడా పెట్టిపోయినారు. ఆ బాకీలు మళ్ళీ మనం వచ్చి దాదాపు 270 కోట్ల రూపాయలు మన గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినారనే విషయం కూడా కంపెనీలు వాళ్ళందరూ కూడా గుర్తించాలని కూడా కోరుకుంటున్నాం. సారి ఏదైనా రైతులు బాగుండాలా, రైతులు ఆనందంగా ఉంటే నేను కూడా బాగుంటానని చెప్పే నాయకుడు మన అన్న చంద్రబాబు నాయుడు గారు. అందుకని ప్రతి ఒక్కరు ఈ సిస్టమ్ వాడండి. ఇంతకుముందు అడిగారు, ఇంకా ఎవరు అడగలేదని నన్నునే, మీరు అసెంబ్లీలో మాట్లాడండి, 5 ఎకరాలకు మాత్రమే 90% సబ్సిడీ ఇస్తున్నారు, కానీ 10 ఎకరాలకు ఇవ్వలేదు. ఈ విషయం మీరు కూడా అసెంబ్లీలో మాట్లాడండి అక్క అని ఇప్పుడుండే లీడర్లందరూ కూడా, నాయకులు, రైతులందరూ కూడా చెప్పినారు. కానీ చాలా మంది రైతులు మాట్లాడతారనుకున్నాం, కానీ మాట్లాడలేదు. సుధాకర్ గౌడ్కి గుర్తొచ్చింది, ఆయన ఒక్కడే మాట్లాడినారు. ఇది 90% అంటే 5 ఎకరాలకి 90% సబ్సిడీ ఇస్తున్నాం, 10 ఎకరాలకు కూడా 90% సబ్సిడీ కావాలని గౌరవ మంత్రి వాళ్ళు అచ్చెన్నాయుడు గారి దృష్టికి నేను కూడా తీసుకెళ్లిన విషయం కూడా చెప్తున్నాం. నేను కూడా సార్తో మాట్లాడి తప్పకుండా అవకాశం ఉంటే తప్పకుండా చేస్తామమ్మా అని మన అచ్చెన్నాయుడు గారు కూడా చెప్పిన విషయం మీ దృష్టికి కూడా నేను తెస్తున్నాం. ఎవరికైతే 5 ఎకరాలు ఉండే వాళ్ళకి మాత్రమే ఈ రోజు 90% ఇస్తున్నాం, 10 ఎకరాలు ఉండే వాళ్ళకి 70% సబ్సిడీ మాత్రమే వర్తిస్తుంది. ఇది కూడా మళ్ళీ ఇంకొకసారి అంటే మళ్ళీ చాలాసార్లు అడిగైనా ఇది 90% వచ్చేదానికి నా వంతు నేను కూడా కష్టపడి చేస్తానని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం. అందుకని రైతులందరూ చాలా వరకు ప్రతి ఒక్క రైతన్న మంచి పంటలు పెట్టుకొని పండించాలి. ఎందుకంటే డ్రిప్ సిస్టమ్ కూడా ఇంకా బాగా వస్తుంది. మనకి కూడా చెరువులేక నీళ్లు వచ్చినాయి. ప్రతి ఒక్క చెరువు కింద కూడా మనం పంటలు పెట్టుకుంటున్నాం. ఒక చుక్క వేస్ట్ కాకుండా ప్రతి ఒక్కరూ నీళ్లు కూడా సద్వినియోగం చేసుకోవాలని ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాం. ఎక్కువ సాయం మనకి కనగానపల్లి, చెన్నైకొత్తపల్లి, రామగిరి.